ఒక మంచి ప్రాంతానికి నన్ను పార్లమెంట్ సభ్యుడిగా, ఎంపీగా ఏదైతే నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ నుంచి పంపించిన మా ముఖ్యమంత్రి జగనన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మొన్న ఫస్ట్ టైము ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అనౌన్స్ చేసిన తర్వాత రావటం జరిగింది. ఏడు మంది శాసనసభ్యులు ఏదైతే నర్సరావుపేట శ్రీనివాసరెడ్డి అన్న కానీ, మాచర్ల రామకృష్ణారెడ్డి అన్న, గురజాల కాసుమహేష్ రెడ్డి అన్న, వినుకొండ బ్రహ్మనాయుడు అన్న, పెద్దకూరపాడు శంకర్రావు అన్న కానీ, అలాగే చిలకలూరుపేట ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు గారు కానీ, సత్తెనపల్లి మంత్రి గారు అంబటి రాంబాబు అన్న గారు కానీ, అందరం కలిసికట్టుగా వాళ్ళందరి సహకారంతో ఈ ప్రాంతం అందరూ ప్రజలందరూ కూడా ఏదైతే ఈ పార్లమెంట్లో ఉన్న అందరూ కూడా పెద్ద ఎత్తున నన్ను స్వాగతించి వాళ్ళ ఆశీస్సులు అందించినందుకు, అలాగే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా అందరినీ కూడా ఇక్కడి నుంచి ఇక్కడే అందుబాటులో ఉంటాం. అందరినీ కూడా కలుపుకోపోయి శాసనసభ్యులందరినీ కూడా, ఎందుకంటే అందరం కూడా మేమందరం కూడా గత పది సంవత్సరాలుగా కూడా సీనన్న కానీ రామకృష్ణ అన్న కానీ వీళ్ళందరితో కూడా నాకు పది సంవత్సరాలుగా అసెంబ్లీలో అనుబంధం ఉంది. కొరవలతో కూడా వ్యక్తిగతంగా కూడా అందరితో కూడా దగ్గర సంబంధాలు ఉన్నాయి. సో అందరినీ కూడా అందరూ కూడా నాకు పెద్దలు, అందరినీ కూడా కలుపుకోపోయి తప్పకుండా ఈ పార్లమెంట్లో నియోజకవర్గానికి సంబంధించి నా వంతు కూడా ఎంతో కొంత కష్టపడి తప్పకుండా ఏడు నియోజకవర్గాలు కూడా తప్పకుండా జగనన్న ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు కానీ, అలాగే స్థానిక శాసనసభ్యుల వల్ల వాళ్ళ దగ్గర సంబంధాలు తిరగటం, అన్ని అభివృద్ధి కానీ అన్నీ వాళ్ళందరికీ కూడా సహకారంతో తప్పకుండా ఏడు గెలుస్తాం. అలాగే పార్లమెంటు కూడా తప్పకుండా వీళ్ళందరితో కూడా గెలుస్తామన్న నమ్మకంతో ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రతి ఇంకా టైం కూడా రెండు నెలలే ఉంది కాబట్టి మ్యాక్సిమం ఎన్ని గ్రామాలు కానీ ఎంతమందిని కలుసుకునే దాంట్లో ముందుకు వెళ్తాం. తప్పకుండా అందరం కూడా కలుపుకోపోయి ఒకసారి కూర్చొని ఏ ఏ ప్రాంతంలో ఏ ఎట్లా వెళ్ళాలి, ఏ ఏ షెడ్యూల్ అనేది కూడా వేసుకొని మ్యాక్సిమం పార్లమెంట్కి సంబంధించి అందరినీ కూడా కలిసే ప్రయత్నం కూడా తప్పకుండా ప్రతి గ్రామానికి వెళ్ళే ప్రయత్నం కూడా అతి తక్కువ ఉన్నా కూడా ఎక్కువ మందిని కలిసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా నర్సరావుపేట పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు కూడా తప్పకుండా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి తప్పకుండా ఒక నిదర్శనం అని చెప్పి చూపించే విధంగా కూడా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రెస్ వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా నాకు కొత్త వాళ్ళే, సో న్యూ టెరిటరీ కాబట్టి సో మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని ముఖ్యంగా ప్రెస్, అలాగే నర్సరావుపేట సంబంధించి పార్లమెంట్ ఏడు నియోజకవర్గం సంబంధించిన ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వండి. తప్పకుండా ఒక మంచి పార్లమెంట్ సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి విధేయుడిగా ఉంటానని, ఎందుకంటే రాజకీయాలలో ఒక నిజాయితీ, విధేయత అనేది ముఖ్యం. ఎందుకంటే ఆ నిజాయితీ మనకి లీడర్కి కానీ మనకి ఎవరికి ప్రజలేసి నమ్మి మనకి ఓట్లు వేసి మనకి స్థాయి, ఎందుకంటే ఈరోజు పార్లమెంట్లో కానీ ఎక్కడైనా కానీ ఈరోజు మాకు ఓట్లు పడుతున్నాయి అంటే తప్పకుండా అది జగన్మోహన్ రెడ్డి గారిని చూసే మా అందరికీ కూడా ఆయన్ని చూసి మాకు పడేది. కాబట్టి ఆయన్ని చూసి ఓట్లేస్తున్న ప్రజలకి కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఎందుకంటే మేము ఏదైనా పొరపాటు చేసినా లేకపోతే అటు ఇటు చూసినా అది ఒక జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మోసం చేయటం కాదు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన్ని చూసి పనిచేసిన శాసనసభ్యులు, ఆయన్ని చూసి పనిచేసిన కార్యకర్తలు, నాయకులు, అలాగే ప్రజలు, వీళ్ళందరినీ కూడా మనం ఇది చేసిన వాళ్ళు అవుతాం. తప్పకుండా ఆ పని ఎప్పుడూ చేయను. జగన్మోహన్ రెడ్డి గారు విధేయుడిగానే పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా చాలా thanks ఉన్నా. మొన్న పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాల్లో భాగస్వామ్యం పంచుకున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రజలకి, అలాగే ప్రెస్ ఆ రోజు చేసిన మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సహకారం, మీ ఆశీస్సులు నెల్లూరు జిల్లా నుంచి ఒక నమ్మకంతో పల్నాడు ప్రాంతానికి వచ్చాను. ఖచ్చితంగా మీ బిడ్డగా, మీ వాడిగా తీసుకొని సాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తి ఆశీస్సులు, దీవెనలు ఇవ్వాలని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తొందరలోనే రెండు మూడు రోజుల్లోనే అన్నీ ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతానికి పర్యటన కానీ మొత్తం అంతా కూడా మా ఎమ్మెల్యేలతో, మా సోదరులందరితో కూడా కలిసి కూర్చొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకు వెళ్తాం. పగడబందీగానే ఏడుకు ఏడు కూడా గెలుచుకొని ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తాను.